ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర news.
Demand for demolition of the said Krishna statue as per the complaint gives and also High Court guidelines ప్రకారం దాన్ని అది చేయాలని చెప్పి. విషయం ఏంటంటే, సి రమేష్ బాబు గారు, District President, Krishna and Mahesh Babu Super Star Fans Association, Mahabubnagar గారు కూడా మేము నోటీస్ అందించడం జరిగింది. ఈరోజు మరి ఎందుకో రాలేదు, మరి దానికి తగిన కారణం కూడా తెలియజేయలేదు మాకు. రాకపోవడానికి కూడా కారణం తెలియజేయలేదు. సో హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారం, తర్వాత దీని గురించి ఈరోజు జరిగినటువంటి హియరింగ్ ప్రకారం ఒకసారి మా హయ్యర్ అథారిటీస్ తోటి ఒకసారి మాట్లాడతాము. అడిషనల్ కలెక్టర్ గారు, మా స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కనుక ఒకసారి మాట్లాడతాం. సార్ది సూచనలు, సలహాలు కూడా తీసుకొని అతి త్వరలో దాని మీద ఒక యాక్షన్ తీసుకుంటాం. ఖచ్చితంగా హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారము, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము, ఖచ్చితంగా గైడ్లైన్స్ ప్రకారమే అక్కడ కృష్ణ విగ్రహాన్ని ఉంచడమా తొలగించడం అనేది ఖచ్చితంగా ఆ గైడ్లైన్స్ ప్రకారం నిర్ణయం తీసుకుంటాము. మాకు ప్రత్యేకంగా ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు కానీ ఎటువంటి అభిమానాలు కానీ లేవు. ఖచ్చితంగా మేము చట్టం ప్రకారము, న్యాయం ప్రకారము, తర్వాత కోర్టు ఆదేశాలను ఖచ్చితంగా ఒబే చేస్తాం. మేము కోర్టు ఆర్డర్స్ ప్రకారం ఖచ్చితంగా అక్కడ ఏది చేయాల్సి ఉంటే అది చేస్తాము, తగు నిర్ణయం తీసుకుంటాం. కొద్దిగా ఒక్కసారి మాత్రం మా హయ్యర్ అథారిటీస్, మా స్పెషల్ ఆఫీసర్ అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, సార్ తోటి ఒకసారి సంప్రదించి అతి త్వరలోనే దాని మీద సరైన నిర్ణయం తీసుకొని తమరికి మళ్ళీ ఒకసారి పత్రికాముఖంగా మీకు అందరికి తెలియజేస్తాం. Thank you.